హలో గైస్, అందరు ఎట్లున్నారు? నేను మీ Anil jangam. సో ఈ రోజు అయితే నాకెంతో ఇష్టమైన ఒక పంట గురించి మాట్లాడబోతున్నాను. అదే ఆలుగడ్డ. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆలుగడ్డ అప్పడాలు మా ఇంట్లోనే చేసుకుని అయితే తింటుండే. సో దీన్ని అయితే రెగ్యులర్గా బోదెలు కొట్టేస్తాము. కానీ ఈ రోజు అయితే ట్రాక్టర్తోని మనం ఫస్ట్ టైం వేయబోతున్నాము. అది కూడా మా పొలంలో కాదు, మా ఫ్రెండ్ వాళ్ళ పొలంలో. ఎలానో చూసేద్దాం, చలో.
నేను జర్ర ముందరకు పోతా, మీకు అర్థమవుతుంది.
ఆ, మీకు తెలుస్తుంది.
ఇప్పుడు తిరిగే దిక్కులు వేస్తే మీకు అర్థమవుతుంది. ఒక గడ్డ తప్పినా ఇట్లా లేస్తారు.
అదే అదే అదే. ఆ.
వాళ్ళు ముందరికేద్దాం.
మా ఊర్లో కూడా ఇలా ఆలుగడ్డను ట్రాక్టర్తో వేయడం ఇదే ఫస్ట్ సారి.
చలో,
అందుకే ఆయన అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. సో ఇప్పుడు వేసే వాళ్ళు కూడా ఫస్ట్ టైం వేస్తున్నారు అనమాట. చూద్దాం ఎలా వేస్తారు.
ఇండ్లా ఇండ్లా ఏం రెండు రెండు వేసిన వాళ్ళకే పోతుంది.
నువ్వు ఈ కింద చూడకు, ఇది చూడు.
ఇది చూస్తున్నా మరి ఇప్పుడు నువ్వే
ఇగో అత ఇగో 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 చూడు, ఇగో ఇగో చూడు చిన్నమా, ఇది లేచిందా ఇట్లా
వాళ్ళకి సూటి అర్థమైంది.
నాది ఇట్లా తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది.
అదే అదే మీ ఇద్దరు వాళ్ళని చూడొద్దు ఇక మీరు.
మేము ఆపోజిట్ ఉన్నాము, మేమిద్దరం సేమ్ ఉన్నాం, నేను అత్తమ్మ సేమ్ ఉన్నాం.
ఆ? ఆహాహా, ఓ, గిట్లా చేస్తే ఎట్లానా మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుర్రు. ఆ.
ఫస్ట్ అయితే అసలు ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుందని అయితే ఒక ట్రయల్ లాగా చూసినాం అనమాట. సో అది ఎలా వర్క్ అవుతుందని కొంచెం ఐడియా వచ్చింది. అట్ the same time కొంచెం మనోళ్ళకి కాన్ఫిడెంట్ కూడా వచ్చేసింది అనమాట.
నువ్వు చెయ్యి పెట్టకు ఇక, అది పోతుంది, గుంజుకుంటది అదే. నువ్వు ఏసుడే నీ పని.
చాలా చూద్దాం ఎలా చేస్తారో.
చెయ్యి పెట్టకు, ఏలు కట్ అయిపోతుంది, మీదికెళ్ళి. ఆ.
నువ్వు ఇగో ఈ డేస్ కదా మొక్కజొన్న
ఆ, ఆనే వేస్తుంది, ఆనే వేస్తుంది.
ఇప్పుడు వేసినావు కానీ
ఆ, ఆ. నువ్వు ఆ- ఆ దాన్ని చూసుకో ఇక.
నిన్నే చూడు ఇక.
ఉమ్.
ఐదు గడ్డలు పడుతున్నాయి కదా, ఐదు గడ్డలు పడుతున్నాయి.
ఆ. ఆ, ఆ, చెప్తాను.
ఐదు కాదు అట్లా కాదు, నువ్వు పోయిన కొద్దీ నువ్వు ఇక్కడ చూస్తే ఈడ వేస్తున్నది.
ఆ, ఆ, చేతులు తీయండి, చేతులు తీయండి. ఆ, ఈ- ఎయ్, అట్లా అన్లా అట్లా రైట్. ఆ, ఒకటి ఇడిచి ఒకటి అట్లనే అది స్పీడ్ పోతారు. చేతులు పెట్టకల్లా. ఆ, అట్లా ర- చేతులు అలా రెండిట్లలో పట్టుకో. అట్లా గడ్డలు తీసుకో, ఎక్కువ తీసుకో. ఆ, ఎక్కువ తీసుకో గడ్డలు, చేతిలో తీసుకో ఇక. అట్లా ఆ చేయి, ఆ చేయి గడ్డలు తీసుకో. రెండు చేతులు ఆడాలి. ఆ, అర్థమైంది కానీ ఆ ఒకటి ఇడిచిపెట్టి ఒకటి వేయండి, ఇత్నం సరిపోదు. ఆ, అట్లా
ఫస్ట్ టైం వేయడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. బట్ మెల్లిమెల్లిగా అది అలవాటు అయిపోయింది అనమాట.
అట్లా ఆ చేయితోనే ఇక అది గడ్డ తీసుకో. ఆ.
అట్లా.
ఈ ఆలుగడ్డ వేసే మిషన్ని ఈయనైతే ఢిల్లీలో తయారు చేయించా అని చెప్పాడు. దీనికి లక్ష డెబ్బై వేలు ఖర్చు అయింది. అలాగే ట్రాన్స్పోర్ట్ తోని కలిపి రెండు లక్షల వరకు ఖర్చు అయిందని చెప్తున్నాడు. ఈ మిషన్ అయితే రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు మనము బోదెలు వేసి దాంట్లో ఆలుగడ్డ కూలీలతో వేయించి మళ్ళీ దాన్ని కప్పేయాల్సి ఉంటుండే. దానికి ఆరు నుంచి ఏడు వేల ఖర్చు అయితే అవుతుండే. సో దీనికైతే ఒక రెండు వేల రూపాయలు ఆహ్, ట్రాక్టర్కి, అలాగే ఒక పన్నెండు వందల రూపాయలు, అంటే మూడు వేల ఐదు వందల రూపాయల్లో మనం ఒక ఎకరాకి ఆలుగడ్డ అయితే వేయగలుగుతున్నాము. ఈ మిషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. చాలా ఉపయోగకరంగా ఉంది. సో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Signing off Anil jangam.